ఎన్నికలు రాగానే మనకు ఒక ఫోన్ వస్తుంది, అన్నా ఎక్కడున్నావు అన్నా, రావే, నువ్వు లేకపోతే ఎట్లనే, నిన్ను కలవరిస్తాను మనోళ్ళంతా అంటే, అప్పుడు జెండా మోసి గెలిపించుకొని తోసేయబడ్డ మనం, మనలో ఉన్నది అది, ఆ జీల్ అనేది పోదు. మళ్ళీ ఫోన్ రాగానే మళ్ళీ వెళ్ళిపోతాం. మళ్ళీ కుటుంబం ఉపవాస పరిస్థితి, ఉపవాసాలే, ఇంట్లో ఉపవాసాలే. మనం మాత్రం జెండా పట్టుకొని కడుపు, మనమేం కడుపు నిండా తినాం, వాళ్ళు ఒక పూట పెట్టింది గుక్కెడు తిని ఆ నీళ్లు తాగి తిని తినక తిరిగి మళ్ళీ గెలిపించిన తర్వాత మళ్ళీ నమస్తే సలాం, మళ్ళీ పక్కకే. ఇట్లా సైకిల్ రొటేషన్ పద్ధతి, ఇదే పద్ధతి అయితే ఉంటుంది. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అన్న నువ్వు రావాలి, నువ్వు లేకపోతే ఎట్లనే అని నాలుగు మాటలు చెప్పంగానే మళ్ళీ జెండా పట్టుకొని తిరిగి మన బతుకులు ఇంతే ఉంటాయి. మనకు కనీసం ప్రభుత్వ పథకాలలోనో లేదా ఏదన్నా పనిలో మనం చేసే పనులలోనో మనకు అవకాశాలు కల్పించి, అయ్యో మన కోసం పనిచేసిండు, లేకుంటే దీనికి అర్హుడు ఉన్నాడు, నలుగురితో పాటు మనోడు కూడా అక్కడ చేసుకుంటే బాగుపడతాడు, కుటుంబం ఉన్నది అన్నకు అన్న ఆలోచనలు మాత్రం ప్రస్తుత రాజకీయ నాయకుల్లో ఎవరికి లేవు. ఎవరికైనా ఉన్నాయా? మీరైనా చెప్పండి. కడుపు చూసే రాజకీయ నాయకులు లేరు. ఉండొచ్చు, ఎక్కడో ఒక దగ్గర ఉండొచ్చు. అలాంటి మహానుభావునికి మాత్రం నేను చేతులెత్తి మొక్కుతున్నా.